నమస్తే. నవ్యాంధ్ర రాజధానిగా అమరావతి నిర్మాణం జరగనుంది. అమరావతిలో వివిధ నిర్మాణాలను చేపట్టనున్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో నవ్యాంధ్ర రాజధానిగా అమరావతి నిర్మాణం ప్రారంభించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో అమరావతి నిర్మాణం ఆగిపోయింది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో తిరిగి అమరావతి నిర్మాణం ప్రారంభం కానుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ఏకంగా కేంద్ర బడ్జెట్లోనే పదిహేను వేల కోట్లను కేటాయించింది. రాష్ట్ర రాజధాని అమరావతిని పర్యాటక రంగంలోనూ మేరు నగరంగా నిలిపేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రాజధాని ప్రాంతాన్ని పర్యాటక హబ్గా తీర్చిదిద్దేందుకు ఐదు వందల కోట్లతో ప్రణాళిక సిద్ధం చేయనుంది. మెగా పర్యటన అభివృద్ధి ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కోసం సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ సిద్ధం చేయాలని పర్యాటక శాఖ అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. దీనికి తోడు మెగా పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించబోతోంది. ప్రసాద్ స్వదేశ్ దర్శన్ పథకాల తరహాలో ఈ కార్యక్రమం ఉండబోతుందన్న సమాచారంతో అమరావతిని పర్యాటకంగానూ అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పర్యాటక హబ్లో భాగంగా కృష్ణా పరివాహక ప్రాంతాన్ని వినోద, విజ్ఞాన, సాహస, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల వేదికగా తీర్చిదిద్దనున్నారు. కనకదుర్గమ్మ ఆలయం నుంచి భవానీ దీపం వరకు రోడ్వే ఏర్పాటు చేయనున్నారు. భవానీ దీపంలోనూ ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం కింద సందర్శకులకు అనేక అదనపు వసతులు కల్పించే అవకాశాలైతే ఉన్నాయి. ద్వీపంలో రెండు రోజుల పాటు కుటుంబ సభ్యులతో ఆహ్లాదభరిత వాతావరణంలో గడిపేలా ఏర్పాట్లు చేయాలని భావిస్తున్నారు. పర్యాటకుల కోసం కృష్ణా నదిలో రాత్రి పూట బోట్లు తిప్పేలా ప్రతిపాదిస్తున్నారు. బోట్లోనే వసతి, భోజనం, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్నది ఆలోచన. రాజధాని నుంచి ప్రఖ్యాత కొండపల్లి కోట, ఉండవల్లిలోని అనంత పద్మనాభస్వామి గుహలు, మంగళగిరి పానకాల స్వామి ఆలయం, అమరావతి ఆలయం తదితర ప్రాంతాలను మాస్టర్ ప్లాన్ రహదారులు అయితే అభివృద్ధి చేయనున్నారు. కొండపల్లి బొమ్మల తయారీకి మరింత ప్రాచుర్యం కల్పించి పర్యాటకులు ఆ ప్రాంతాన్ని సందర్శించేలా ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. రాష్ట్ర, రాష్ట్రేతర ప్రాంతాల నుంచి రాజధానికి వచ్చేవారు ఒకటి రెండు రోజులు ఇక్కడే ఉండి ప్రముఖ ఆలయాలు, ప్రసిద్ధి ప్రాంతాలు సందర్శించేలా కార్యక్రమాలు రూపొందించనున్నారు.